ఈసారి అన్ని 3 piece sets పెట్టారండి.
ఎస్ అండి, 3 piece sets.
table నింపేశారు మొత్తం.
యా,
కలర్స్ కూడా రిపీటెడ్గా లేవు కదా?
లేవండి, డిఫరెంట్ కలర్స్ వచ్చాయి. యాక్చువల్లీ ఇవంతా కూడా శ్రావణం, రాఖీ గిఫ్ట్, ఇప్పుడంతా ఫెస్టివ్ సీజన్ కాబట్టి కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్.
అవును.
అన్ని కూడా మనకి 1895, ఇంకా 2000 బిలో అనుకోవచ్చు అండి. 1045 నుంచి 2000 బిలో వరకు వచ్చాయి అనమాట సెట్స్.
ఓకే. సో ఇవాళ వీడియోలో అయితే ఇవేనా మనం చూస్తోంది?
ఇవే చూద్దామండి.
<laughs>
Because of ఏంటి అని అంటే ఇంకా ప్రీవియస్ కొన్ని ఉన్నాయి, బట్ అయిపోతూ ఉంటాయి కదా రిలీజ్ అయ్యేలోపు అని చెప్పేసి జస్ట్ చూపిస్తున్నాను. ఎప్పుడైనా చెప్తూ ఉంటాం కదా, జస్ట్ చూపించినవే కాదు, మన దగ్గర స్టాక్ ఎప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటుంది.
ఓకే. అవును.
అండ్ ఇంకొక అప్డేట్ కూడా అండి, మన దగ్గర జామ్దాని మీకు తెలిసిందే మన దగ్గర ఎంత బాగా వెళ్ళిందో.
అవును.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మంగళగిరి పట్టు, దానికి బీభత్సమైంది, నార్మల్గా రావట్లేదు sale అయితే. అండ్ ఇప్పుడు ఇంకొక సెగ్మెంట్ ముందుకెళ్ళి కంచి Cottons అండి.
ఓకే.
ఎన్ని ఎంక్వైరీస్ అంటే కంచి Cottons మీద చెప్పలేము. సో వాటిని హ్యాండ్లూమ్లో తీసుకొచ్చాము. దాంట్లో ఏ మిక్స్లు అవి ప్యూర్ అండి, దాంట్లో చిన్నది కూడా ఇది ఉండదు.
ప్యూర్.
1795 రేంజ్లో అలా ఉన్నాయి అనమాట. 1795, 1895 గద్వాల్ బార్డర్స్లో వచ్చాయి, కంచి బార్డర్ స్టైల్లో వచ్చాయి, డిఫరెంట్ బార్డర్స్ వచ్చాయి అనమాట.
ఓకే.
సో అవి కూడా లాంచింగ్ చేసాము. అవి కూడా ఫస్ట్ మన వ్యూవర్స్కి మీ నుంచే చూపిస్తాను నేను.
నైస్. అయితే అవి ఇంకొంచెం ముందుగా తీసుకురావాల్సిందేమో మనం.
యా, బట్ ఏంటంటే చూద్దాం వన్ బై వన్, వాళ్ళ నీడ్ని బట్టి యాడ్ చేస్తానండి.
దాన్ని బట్టి కదా.
ఏదైనా వాళ్ళు ఏది సజెస్ట్ చేస్తే అది తీసుకొస్తాను నేను.
ఓకే. ఎందుకంటే ఇప్పుడు మనకి కంచి అనగానే ఎక్కువ ఫెస్టివల్ శ్రావణ మాసంలో ఎక్కువ వేసుకుంటూ ఉంటారు కదా.
అవును,
సో మనకి ఫస్ట్ శ్రావణ మాసం ముందుగా చేస్తుంటే ఆల్ ఫ్రైడేస్ కి యూజ్ అయ్యేది బాగా.
బాగా యూజ్ అయ్యేది. బట్ చాలా ఉన్నాయండి.
బట్ ఇంకా ఉన్నాయి మనకి.
Because of ఏంటి అని అంటే అవన్నీ కూడా మనకి వీవింగ్ రావడానికి 45 డేస్ పక్క టైం ఇవ్వాలండి వ్యూవర్స్కి మనం. సో వ్యూవర్స్ని హడావిడి పెట్టలేము, because of quality అనేది అయిపోతుంది. వాళ్ళని హడావిడి చేస్తే ఏదో చిన్న చిన్నది అవుతాయి కాబట్టి వాళ్ళకి సర్టెన్ టైం ఇచ్చి ప్యూర్ లేట్గా ఇచ్చినా ప్యూర్ ఇస్తాను, అది అన్నమాట.
అవును. <laughs> ఓకే.
సో Maguva Signature నుంచి KPHB road number 1 Babai Hotel beside లో మన స్టోర్ అయితే లొకేట్ అయి ఉందండి. హ్యాపీగా విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. Readymades ఆ dress materials and partywear long frocks కూడా అవైలబుల్ ఉన్నాయి.
యా. ఓకే. సో మనకి మొత్తం కొన్ని బ్రీఫ్ చేద్దామా ఇవి ఓపెన్ చేసేసి?
సో చేద్దామండి. యాక్చువల్లీ నేను ఒకటి శాంపిల్ 1045లో వేసుకున్నానండి. చూడండి, సింపుల్ నెక్ వర్క్ వచ్చేసి దీంట్లో బయట 1795, 1895 ఆ రేంజెస్వి కూడా ఉన్నాయి.
ఆహా.
1045 because of brothers అందరు గిఫ్ట్స్ ఇవ్వాలి కదా సిస్టర్స్కి, వాళ్ళకి కొంచెం బడ్జెట్లో ఉంటుందన్నమాట.
అవును. <laughs> యా.
సో ఇలా 1045లో 3 పీస్ సెట్ అండి. వాటిలో మనకి ఇలా కలర్స్ వచ్చాయి
ఓకే. ఓకే. ఇవి కూడా 1045.
1045లో అండి.
ఆర్గాన్జా దుప్పట్టా వచ్చేసి, అంటే ఇవి అఫోర్డబుల్ అనమాట. సో జాబ్ చేసే వాళ్ళైనా గిఫ్ట్ గా ఇవ్వచ్చు రిటర్న్ గా, అంటే ఎక్కువ మనీ పెట్టకుండా అనమాట మనకి.
చాలా అండి, మనీ పెట్టకుండా. ఇప్పుడు శ్రావణ మాసం నెక్స్ట్ ఫ్రైడే ఎవరైనా పూజలు చేసుకున్న వాళ్ళైనా తీసుకొని గిఫ్టింగ్ చేయొచ్చు. సో ఇలా వచ్చేస్తుందండి. అండ్ విత్ లైనింగ్ వచ్చింది. 1045 కదా, మన దగ్గర క్వాలిటీ ఉండదు అవి ఉండవు అనుకోకండి.
ఓకే.
లైనింగ్ కూడా చాలా బాగుంటుంది.
నైస్.
సో ఇలా M to XXL sizes అండి ఇవి ఓన్లీ. ప్లస్ సైజెస్ వేరే వచ్చాయి, అవి కూడా చూపిస్తాను. వీటిలోనే మనకి ఇక్కడ చేంజ్ అవుతూ వస్తుంది.
వర్క్ మారుతుంది.
ఇక్కడ స్వాన్స్ వచ్చాయి, ఇక్కడ ప్యారెట్ వచ్చింది, ఇక్కడ వచ్చేసి ఎలిఫెంట్ అన్నమాట. ఇలా వచ్చేసాయండి. అండ్ దీంట్లో వన్ మోర్ ఆప్షన్ ఇలా బర్డ్స్తో వస్తుంది.
ఓకే, ఇది బర్డ్స్తో వస్తుంది.
యా, ప్యారెట్ స్టైల్లోనే M to XXL just 1045లో 4 colours 1045 రేంజ్లో ఏదైనా పిక్ చేసేసుకోవచ్చు.
ఆహా.
M to XXL sizes.
Double XL.
So next వచ్చేసి ఇది చూడండి, 1795 రేంజ్లో. యాక్చువల్గా ప్రీవియస్గా తీసుకొచ్చాము, దాంట్లోనే ఇంకొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అండి. ఇది
ఇది ఫ్యాబ్రిక్ కూడా కొంచెం వేరుగా ఉంది కదా.
డిఫరెంట్గా వస్తుందండి. ఇలా మనకి కోటా స్టైల్లోనే చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్ పార్ట్ వరకు ఇలా వర్క్స్ అనమాట, విత్ లైనింగ్తో single colour combination. Colours options అయితే మాక్సిమం లేవండి, సింగిల్ because of catalogue స్టైల్లోనే వస్తాయి మన దగ్గర ఏ వచ్చినా కూడా. స్ట్రైట్ బాటమ్ అండ్ వచ్చేసి దుపట్టా.
ఓకే,
అన్ని బిగ్ దుపట్టాస్ ఉంటాయండి. జస్ట్ క్యాజువల్గా ఓపెన్ చేస్తున్నాను. అండ్ ప్రైస్ వచ్చేసి 1795, M to XXL sizes వస్తాయి వీటిల్లో కూడా. సో అండ్ నెక్స్ట్ కొంచెం నెక్ వర్క్ స్టైల్లో కొన్ని పీసెస్ చూపిస్తానండి. ఇది చూడండి, ఇది టిష్యూ బేస్లో మాక్సిమం ఇంకొక 2-3 కలర్స్ ఉన్నాయి.
ఇవి టిష్యూ కదా? టిష్యూ
టిష్యూస్ ఒకసారి చూపిస్తాను. ఇది కూడా టిష్యూలో వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా టిష్యూ బేస్. అండ్ నెక్స్ట్
అంటే కొంచెం బడ్జెట్లో కావాలనుకున్నా మనకి, లేదనుకుంటే 2000 బిలోనే మాక్సిమం అన్నీ కూడా.
అన్నీ కూడా అండి మాక్సిమం అలానే. ఇదిగోండి, ఇది కూడా టిష్యూ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది టిష్యూ. మీకు మాక్సిమం ఇవన్నీ టిష్యూస్ అండి. రఫ్లీ నేను మీకు ప్రైజెస్ చెప్పేస్తాను ఇక్కడే. ఇది మనకి 2195లో వస్తుందండి.
ఓకే,
2195లో ఇది వచ్చేసి దుపట్టా వస్తుంది కాన్సెప్ట్.
దుపట్టా
సో నెక్స్ట్ ఇది చూద్దాం. ఈ కలర్ అయితే చాలా బాగుంది, డిఫరెంట్గా కూడా ఉంది. 1895లోనే వచ్చేస్తుందండి, 1895. అండ్ దుపట్టా చూపిస్తాను. దుపట్టా చాలా బాగుంటుందండి, ఇది
రిచ్గా ఉంటుంది కలర్ అనేది, అందరికీ సెట్ అవుతుంది.
సెట్ అవుతుంది.
అండ్ దుప్పటా కూడా డిఫరెంట్గా వచ్చింది అనమాట.
యా,
అంతా లైన్స్ ఇచ్చేసి డిజిటల్ ప్రింట్లో ఇచ్చారు. I think ఇటు సైడా ఇటు సైడా, ఇది
digital prints ఇచ్చారు ఫ్లోరల్స్లో అండి. ఇది సేమ్ అండి, ఇలానే ఇలానే.
అటు సైడ్ అనుకుంటా, ఇటేనా? ఆహా,
దీంట్లో చాలా బాగా కనిపిస్తుంది.
gold షేడ్ బాగా కనిపిస్తుంది డ్రెస్లో,
ఇది కూడా చూపిస్తాను విత్ లైనింగ్స్ అన్నీ కూడా. లైనింగ్స్ ఫిట్టింగ్స్ కూడా ఒక్కసారి చెక్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది ఫిట్టింగ్ అన్నీ కూడా.
షేప్ బాగుంది.
ఇది వచ్చేసి బాటమ్. అండ్ ప్రైస్ రేంజ్ చెప్పాను కదండి, మనకి 1895లో వచ్చేస్తుంది.
ఓకే,
సో ఇవన్నీ కూడా ఇంకా అలానే అండి సేమ్. నెక్స్ట్ వచ్చేసి 2195లో వస్తుందండి. ఇది ఇలా వస్తుంది దుపట్టా.
నైస్
ఇదంతా కూడా జరీ లైన్ స్టైల్లో సేమ్ స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది. దుపట్టా 2195, M to XXL sizes. And next one more tissue అండి, 1995లో వస్తుంది. I will show the dupatta. Dupatta బాగుంటుంది. Because of dupattas అన్నీ కూడా బాగుంటాయండి మన దగ్గర, అందుకే నేను మెయిన్గా దుపట్టా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇలా
నైస్. వావ్, పెద్దది టిష్యూలో వచ్చింది, అది కూడా దుప్పటా కూడా చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి చాలా బాగుంటుంది. ఇది కూడా ఓపెన్ చేస్తాను.
కలర్ చాలా బాగుంటుంది. క్లియర్గా అయితే స్క్రీన్ షాట్స్ తీసుకోండి. 1995 రేంజ్లోనే వచ్చేస్తుంది.
చాలా గిఫ్టింగ్కి కూడా చాలా బాగుంటుంది అయితే.
చాలా బాగుంటుంది. ఎస్ అండి. అండ్ నెక్స్ట్ టిష్యూలో ఇంకో కలర్ కాంబినేషన్, ఇది బాగుంటుందండి.
గ్రీన్ కదండి ఇది?
యా,
గ్రీనా లేకపోతే
ఒక some different kind of gold green combination mix అయిందండి.
green?
ఇలా అన్నీ కూడా నెక్ వర్క్సేనండి. ఇలా డ్యూయల్ టోన్ కాంబినేషన్ బాగుంటుంది ఇలా. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 1995 అండి. సేమ్ 1995లోనే వచ్చేస్తుంది.
ఇవన్నీ టిష్యూస్లోనే ఇంకా కొన్ని ఓపెన్ చేయనివి కూడా ఉన్నాయి మీకు ఆ కలర్స్లో.
ఇంకా ఉన్నాయండి, ఇదిగోండి ఇవన్నీ కూడా టిష్యూసే. ప్రైజెస్ రఫ్లీ చెప్తాను, ఎవరైనా కావాలంటే ఓపెన్ పిక్స్ తీసుకోవచ్చు. 1995, 1995. అండ్ నెక్స్ట్ వచ్చేసి 1495లో. ఇది టిష్యూలోనే కొంచెం డిఫరెంట్గా వస్తుందండి. 1495 కాబట్టి జస్ట్ ఓపెన్ చేస్తాను చూడండి.
ఓకే.
జస్ట్ 1495లో ఇది వచ్చేస్తుంది. టిష్యూలోనే డిఫరెంట్గా ఉంది.
యా.
ఇలా మనకి 1045 నుంచి చాలా వేరియేషన్స్ అండి ఇవన్నీ కూడా. సో ఇవన్నీ టిష్యూస్ అని చెప్పాను కదా. అండ్ నెక్స్ట్ వేరే fabrics చూపిస్తాను. ఇది మనకి వాటికన్ సిల్క్ స్టైల్లో వస్తుందండి. ఇలా 3 పీస్ సెట్ వచ్చేస్తుంది.
ఓకే.
Top bottom dupatta 1795 price range అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి 2195 ప్రైస్ రేంజ్లో వస్తుందండి ఇది.
ఓకే.
ఇలా వస్తుంది. ఇది వచ్చేసి దుపట్టా చాలా బాగుంది. 2195లో వస్తుంది. అండ్ నెక్స్ట్ వైట్లోనే కొంచెం షార్ట్ లెంత్ కుర్తా వస్తుంది. 1795 వస్తుందండి.
ఓకే.
అన్నిటికీ విత్ లైనింగ్స్, అన్ని straight cuts and with dupatta, straight బాటమ్తో పేరుపై ఉన్నాయి ఇవి. ఆర్గన్జా దుపట్టా వస్తుంది.
నైస్.
ఒక సైడ్ కట్ వర్క్ స్టైల్లో ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
1795 price range. And మీకు టిష్యూలో చూపించాను కదండి, ఇంక ఇవన్నీ టిష్యూస్లో జస్ట్ క్యాజువల్గా ఓపెన్ చేస్తాను. ఎవరైనా స్క్రీన్ షాట్స్ కావాలంటే ఫాస్ట్గా అయితే తీసేసుకోండి. ఇది బాటమ్
ఇదంతా టిష్యూలో మధ్యలో బుటీస్ వస్తాయి, షైనీగా ఉంటుంది ఫ్యాబ్రిక్.
బుటీస్ వస్తాయి. ఇది కూడా దాంట్లోనే ఇంకో కలర్ ఆప్షన్. ఇవి వర్క్స్లో ఉన్నాయండి. 1995 2195 వరకు చూపించాం కదా. చాలా వరకు ఏంటంటే మన దగ్గర మీకు చెప్పాను కదండి స్టార్టింగ్లో, వితౌట్ వర్క్స్లో సూపర్ కాంబినేషన్స్ అడుగుతూ ఉంటారు. సో వాటిల్లో అనమాట. ఇది జస్ట్ థ్రెడ్ వర్క్ అనేది హెవీగా ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
సో స్ట్రైట్ బాటమ్ ఆర్గన్జాతో దుపట్టా పేర ఉంటుంది. సో ప్రైస్ రేంజ్ వచ్చేసి 1695.
కొంచెం సోబర్ కలర్స్ అంటారు ఇవి కూడా.
యా అండి, మన దగ్గర కొంచెం డిఫరెంట్ షేడ్స్ బాగా వెళ్తాయి. యాక్చువల్లీ బయట
రెగ్యులర్ గా దొరికే కన్నా కొంచెం డిఫరెంట్ స్టైల్సే ఇక్కడికి వెతుకుతుంది.
డిఫరెంట్ షేడ్స్ని ఇష్టపడుతున్నారు మన దగ్గర. సో ఇది యాక్చువల్లీ రీస్టాక్, బట్ కొంచెం వర్క్ అనేది చేంజ్ అవుతూ వచ్చింది.
సో ఇలా అనమాట, ఆర్గంజా దుపట్టా వచ్చేస్తుంది దీనికి. అండ్ ప్రైస్ వచ్చేసి 1895, 1895లోనే.
ఓకే.
ఇంక ఇవన్నీ అలానే వర్క్స్ వస్తాయండి. నెక్స్ట్ ఇది మనకి కాటన్ స్టైల్ ఫ్యాబ్రిక్లో మంచి లైట్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మీడియం టు XXL మాత్రమే అండి. ప్లస్ సైజెస్ నేను సపరేట్గా చూపిస్తాను. ఇది కూడా మనకి 1895లో bottom and dupatta. And next ఈ కలర్ చాలా బాగుంటుందండి. సో కొంచెం trending లో ఉన్న కలర్స్ అయితే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Bottom and dupatta 1795 అండి.
okay.
సో నెక్స్ట్ కొంచెం టిష్యూ బేస్లోనే విచిత్ర మిక్స్ అవుతుందండి. స్ట్రైట్ కట్, చాలా వరకు విచిత్రాస్ అంటే మనకి frocks వస్తూ ఉంటాయి కదా, ఇది స్ట్రైట్ కట్లోనే కాంట్రాస్ట్ దుపట్టా.
అవును.
అండ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ 1695 అండి, 1695లో వస్తాయి. ఇంక ఇలాంటివి చాలా ఆప్షన్స్ ఉన్నాయండి.
ఇంకా ఉన్నాయి. యా, ఈ కలర్స్లో అయితే.
ఇంకా ఓపెన్ చేయనివి కూడా కలర్స్ ఉన్నాయి. సో ఇలా ఇవి ఆప్షన్స్ అండి. క్లియర్గా స్క్రీన్ షాట్స్ తీసుకోండి. మీకు ఈ పీస్ కావాలంటే ఇక్కడే క్లియర్ స్క్రీన్ షాట్ తీసుకొని రౌండ్ అప్ చేసేసండి, సైజ్ పెట్టేయండి. బట్ ఫాస్ట్గా ఓపెన్ చేయండి, video కాల్లో చూపించండి, పిక్స్ పెట్టండి, పక్కన పెట్టండి, తర్వాత పేమెంట్ ఇస్తామంటే we are so sorry, అంత టైం అయితే ఇవ్వలేమండి. We are strictly చెప్తున్నాను, అంటే ఏం అనుకోవద్దు, because of fast movement ఉంటుంది కాబట్టి వెంటనే పర్చేస్ చేసుకోండి. ఈ పీస్ కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి, లేదంటే అడ్వాన్స్ పేమెంట్ వేసేయండి, పక్కన పెట్టించేసుకోండి. సో కొన్ని ప్లస్ సైజెస్ చూద్దాం. సో ఇవి ప్లస్ సైజెస్ అండి. 3 to 5XL మాత్రమే, 6XL ఇంకా రాలేదు, సూన్ అప్డేట్ చేస్తాం. అది కూడా మంచి కలర్ కాంబినేషన్స్ విత్ లైనింగ్తో, నెక్ పార్ట్ అంతా కూడా వర్క్ ఉంటుంది చూడండి. ఇదంతా కూడా కర్దానా వర్క్, టోటల్ కర్దానా with lining, straight cut, only straight cuts మాత్రమేనండి, ఫ్రాక్ స్టైల్స్ రాలేదు. Straight bottom and dupatta.
Okay. 3XL నుంచి 5XL వరకు.
5XL వరకు వీటిలో కలర్స్ ఉన్నాయండి, మీకు నెక్స్ట్ చూపిస్తాను. కాకపోతే ప్లస్ సైజెస్ అయితే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, వచ్చే వాళ్ళు కూడా వెంటనే రండి. ఈ స్టాక్ అయితే మ్యాక్సిమం ఒక 4 to 5 days వరకే ఉంటుంది.
అవును. ప్లస్ సైజెస్ కొంచెం కష్టం ఆగడం.
ఇంకా 2 మోర్ కొంచెం కష్టము. మన దగ్గర ఏంటంటే ఆన్లైన్లోనే చెప్పాను కదండి ప్రీవియస్గా కూడా 30 to 40 pieces అయినా పర్లేదు ఇచ్చేసేయండి అని చెప్పి తీసేసుకుంటున్నారు. వాళ్ళు రీసెల్లర్స్ అవ్వచ్చు, పర్సనల్ యూస్కి కూడా అవ్వచ్చు, because of fittings బాగున్నాయి.
ఆహా.
సో ఇది ఇంకో కలర్ అండి, కలర్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా దుపట్టా వచ్చేసి ఇది కూడా మనకి 3 to 5XL.
Okay.
So next colour combination, ఇంకో 2 కలర్స్ ఉన్నాయి, బట్ ఇంకా ప్రైజింగ్స్ అవుతున్నాయి కాబట్టి వాటిని ఎక్కువ కదిలించట్లేదు. సో ఇలా నెక్స్ట్ కలర్, దీనికి వచ్చేసి అన్నీ ఇలా డిజిటల్ ప్రింట్ దుపట్టాసే ఇలా వచ్చేస్తుంది. And bottom.
3 to 5XL వరకు అండి ఇవి. మాక్సిమం ఒక 5 to 7 colours వచ్చినట్టున్నాయి టోటల్గా. అంటే ఇవే కాకుండా మన దగ్గర రెగ్యులర్గా కూడా సైజెస్ ఉంటాయి.
ఓకే.
ప్లస్ సైజెస్ అనేవి ఎప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి. video అయినప్పుడు ఏవైతే స్టాక్ వచ్చాయో అవి మాత్రమే చూపిస్తాము. డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేస్తే మోర్ కలెక్షన్ తీసుకోవచ్చు. ఇలా వస్తుంది టిష్యూ బేస్లో 3XL అండి. ఇది మనకి 1945 రేంజ్లో అనమాట.
ఆహా,
సో ఇంక ఇదంతా కూడా అప్ టు 5XL వరకు
ఇది స్టాక్.
3 పీస్ సెట్స్లో. ఎస్ అండి, ఇలా హెవీ పార్టీ వేస్ ఉంటాయి. ఇవి మీడియం టు XXL వచ్చాయి. ఇలా స్టాక్ వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా ప్లస్ సైజ్ కాన్సెప్ట్స్, ఇవన్నీ ఎప్పుడు వస్తూనే ఉంటాయి. And next main segment Kanchi cottons అని చెప్పాం కదండి, అవి ఒకసారి చూపిద్దాము. అండ్ మంగళగిరి షార్ట్లో అప్డేట్ చేసాము, మంగళగిరిలో ఏవేవి వచ్చాయి అనేది.
అవును.
మాక్సిమం ఒక 15 to 20 colours వచ్చినట్టున్నాయండి. బ్లాక్ ప్రింట్స్ వచ్చాయి అండ్ రెగ్యులర్గా వచ్చే మనకి డిజిటల్ ప్రింట్స్లో కూడా వచ్చాయి. కంచి కాటన్స్ న్యూగా లాంచ్ చేస్తున్నాము, సపోర్ట్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను, ప్యూర్ హ్యాండ్లూమ్లో. సో ఒకసారి అవి కూడా చూద్దాం. కంచి కాటన్స్ అని చెప్పాను కదండి, వీటిల్లో 2-3 టైప్స్ ఆఫ్ బార్డర్స్ ఉంటాయండి. ఇది మనకి గద్వాల్ స్టైల్ బార్డర్ వస్తుంది చూడండి. చాలా అంటే చాలా రిక్వెస్ట్ పైన తెప్పిమని అడిగారు, తీసుకొచ్చాను. సో సపోర్ట్ చేస్తారని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటాను.
<laughs>
ఇలా వస్తుందండి, పైన స్మాల్ బార్డర్. ఒక పీస్ ఓపెన్ చేస్తానండి గద్వాల్లో.
సో తప్పకుండా నచ్చుతుంది, ఎందుకంటే మనకు అంత కొంచెం ప్రీమియంలో.
సో ఇది నచ్చే మీ నుంచి మాకు కావాలని చెప్పేసి అడిగారు. చూడండి, మనకి అప్ టు 6XL వరకు స్టిచ్ చేసుకోవచ్చు. ప్యూర్ కంచి కాటన్లో గద్వాల్ బార్డర్స్ వస్తాయి, పైన సింపుల్ బార్డర్. ఇది మనకి ఇలా నెక్ వేపించుకుంటే లుక్ అనేది చాలా బాగా వస్తుందండి.
అవును.
అండ్ ఇంకొచ్చేసి ఇది బాటమ్. If you want, ఎప్పుడు చెప్తున్నట్టుగా మీరు ఇది కావాలంటే టాప్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
<laughs>
అండ్ ఇది వచ్చేసి దుపట్టా, సింగిల్ కలరే వస్తుందండి దుపట్టా అయితే. ప్రీవియస్గా మనం చేపించినవన్నీ డ్యూయల్ కలర్స్ కదా, ఇది సింగిల్ కలర్ వచ్చేసి యా బుట్టీస్ వచ్చేసి ఇలా వస్తుంది.
బార్డర్ కలర్లో వస్తుంది, మధ్యలో బుటీస్ లాగా ఇచ్చేసారు.
సో వీటిలో చాలా ఆప్షన్స్ ఉన్నాయి కలర్స్ అనేవి. ఇంకొన్ని బిల్డింగ్స్ కూడా అవుతూ ఉన్నాయి. కలర్స్ పెడతానండి, ఒకసారి కలర్స్ చూడొచ్చు.
ఓకే, మనకి ఇక్కడ పెట్టాము, చిన్న షార్ట్కి చేద్దామని ఆ లోపు తీసుకెళ్ళిపోయారు.
video చేసే లోపు వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బిగ్ బార్డర్ అండి. బార్డర్స్ అనేవి ఇలా కంచి బార్డర్స్ అంటాం కదా, కంచి బార్డర్ స్టైలింగ్లో వచ్చేస్తుంది. సో ఇలా
కలర్స్ దీంట్లో స్టన్నింగ్గా ఉన్నాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయి అసలు.
టాప్ బార్డర్ చాలా దీంట్లో చాలా బాగుంటాయి. Because of అవి గద్వాల్స్ కాబట్టి మనకి బార్డర్ అనేది డిఫరెంట్గా ఉంటుంది.
కొంచెం డల్ ఫినిషింగ్లో వచ్చిందండి, టెంపుల్ స్టైల్లో.
బట్ అవి లైక్ చేసే వాళ్ళు డిఫరెంట్ పీపుల్ అండి.
యా యా,
సో ఇవి లైక్ చేసే వాళ్ళు డిఫరెంట్. ఇవి ఏంటంటే కాలేజ్ పిల్లల దగ్గర నుంచి అందరు యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో చాలా కలర్స్ తీసుకొచ్చానండి, కలర్స్ చూడొచ్చు. సో ఇలా మంచి పింక్ కాన్సెప్ట్.
మనం ప్రైస్ చెప్పలేదు వీటివి.
యా, ప్రైస్ కూడా చూపించేస్తానండి. 1795. ప్యూర్ హ్యాండ్లూము, వీవర్ నుంచి అడిగి దగ్గరుండి చేపించి వాళ్ళకి టైం ఇచ్చి మరీ చేపించాను.
1795.
ప్యూర్ హ్యాండ్లూమ్, దీంట్లో అయితే మీకు ఏ ప్రాబ్లం ఉండదండి. ఇది గద్వాల్లో ఇంకో కలర్ కాన్సెప్ట్. ఎవరైనా కావాలంటే మీకు ఇందులో కలర్స్ అర్థం అవ్వకపోతే video కాల్ చేసేసేయండి హ్యాపీగా. చాలా కలర్స్ అండి ఇవన్నీ కూడా. మాక్సిమం మీకు పట్టు కాన్సెప్ట్లో ఎలా అయితే కలర్స్ వస్తాయో అదే కాన్సెప్ట్ వస్తుంది. ఇదైతే చాలా బాగుందండి.
Okay.
Yellow with mustard with purple combination.
Mustard yellow purple బాగుంటుంది.
ఇలాంటి పట్టుచీరల కోసం వెతుకుతూ ఉంటాం కదా మనం యాక్చువల్లీ. ఈ మిడిల్లో కూడా మనకి చిన్న వీవింగ్ బుటీస్ వస్తాయి. ఇలా
ఓకే.
చాలా అంటే చాలా మంచి కలర్స్ వచ్చాయి. యాక్చువల్లీ ఇంకో కలర్ కాన్సెప్ట్ ఏంటంటే ఇది, ఈ కలర్ నాకు చాలా ఇష్టం. ఇలా మనకి పెళ్లి sarees కి యూజ్ చేస్తాం కదా అలా అన్నమాట.
<laughs> రెడ్ కి ఎల్లో కలర్ అన్నమాట.
Yellow colour,
red కూడా కాదు, బొట్టు కలర్ మరూన్ లో వస్తుంది,
బొట్టు మెరూన్ కి డార్క్ షేడ్ అండి, తిలకం కలర్ అని ఎగ్జాక్ట్లీ చెప్పాలి.
బ్రౌన్ మరూన్.
చాలా అంటే చాలా బాగుంది. అన్ని కలర్స్ బాగున్నాయండి, ఏది చూస్తే అదే బాగుంది అనిపిస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా. ఇలా ప్రైస్ రేంజ్ అయితే సేమ్ ఉంటుంది మీకు 1795 రేంజ్లోనే. దీంట్లో ఇంకొక కాన్సెప్ట్ కూడా లాంచింగ్ అవుతుంది. ఈ video రిలీజ్ అయ్యేలోపు అది కూడా బిల్లింగ్ అయిపోతుందండి. బట్ లోపల ఉంది కానీ బిల్స్ ఇబ్బంది అవుతాయని చెప్పి నేను ఇంకొన్ని కాన్సెప్ట్స్ చూపించట్లేదు. డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయండి. Maguva Signature KPHB road number 1లో బాబాయ్ హోటల్కి బిసైడ్లో లొకేట్ అయి ఉంటుంది. గూగుల్ మ్యాప్స్లో కూడా మీరు మగువా సిగ్నేచర్ అని టైప్ చేస్తే ఎగ్జాక్ట్ లొకేషన్ ఇస్తాను. అండ్ ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. All over India free shipping, world wide shipping కూడా అవైలబుల్ ఉంది. Thank you.